Good afternoon, welcome to Life Line. నడుము నొప్పి, మెడ నొప్పి రావడానికి కారణాలు ఏంటి? శాశ్వత పరిష్కారం ఉందా? అలానే ఆపరేషన్ లేకుండా చికిత్సలు ఏ విధంగా ఉన్నాయి? ఆయుర్వేదంలో ట్రీట్మెంట్స్ ఏంటి? వివరించడానికి వర్ధన్ ఆయుర్వేద హాస్పిటల్స్ నుంచి సీనియర్ డాక్టర్ వర్ధన్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడచ్చు. నమస్తే అండి, welcome to T V nine studios.
నమస్కారం అండి, thank you.
Yeah, చాలా మందికి ఇప్పుడు కనిపిస్తున్న ప్రాబ్లం ఏంటంటే ఏదర్ మెడ నొప్పి అంటారు, లేదంటే నడుము నొప్పి అని చెప్తున్నారు, ఏజ్తో సంబంధం లేకుండా. ఎందుకు దీర్ఘకాలంగా వీళ్ళు బాధపడుతున్నారంటారు?
ఒకటండి, అంటే ఫస్ట్ WHO ప్రకారం ఒక చిన్న కొటేషన్ చెప్తాను. Only five percent of back pain require surgery అని చెప్తారు. అంటే దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వంద మందిలో ఐదుగురికి మాత్రమే సర్జరీ అవసరం, మిగతా తొంభై ఐదు మందికి నాన్ సర్జికల్ ప్రొసీజర్స్ అయినటువంటి ఆయుర్వేద లాంటి ట్రీట్మెంట్స్ తోటి పూర్తిగా బాగైపోతారు అని చెప్తూ ఉన్నారు. సో కాకపోతే ఇప్పుడు జరుగుతున్న మార్కెట్లో జరుగుతున్న విషయం ఏంటంటే తొంభై ఐదు మందికి సర్జరీలు జరుగుతున్నాయి, ఓన్లీ ఐదుగురిని మాత్రమే వదిలివేయబడుతున్నారు. సో నార్మల్గా ప్రతి సర్జరీకి కూడా there are some set of rules అండి. అంటే ఇవి ఇవి లక్షణాలు కనబడితేనే సర్జరీకి వెళ్ళాలి అని ఉంటుంది. For example, incontinence of urine అంటాం, అంటే యూరిన్ మీకు తెలియకుండా జారిపోవడము లేదా ఆగిపోవడము. ఇన్కాంటినెన్స్ ఆఫ్ మోషన్ అంటారు, అంటే మీకు మోషన్ మీకు తెలియకుండా జారిపోవడము లేదా ఆగిపోవడం, లేదా బ్లాడర్లో ఫంక్ ఫంక్షనాలిటీస్లో తేడా రావడం, లేదా నమ్నెస్ లాంటి కండిషన్స్ రావడం, లేదా ఫీవరు, చిల్స్ వీటితో పాటు బ్యాక్ పెయిన్ ఉండడం, క్యాన్సర్ లాంటి కండిషన్స్తో బ్యాక్ పెయిన్ ఉండడం, ఇలాంటి కండిషన్స్లో మాత్రమే వెంటనే సర్జరీకి పరిగెత్తాలి. కానీ లేదు అని అంటే ఫస్ట్ ఒక సంవత్సర పర్యంతం నాన్ సర్జికల్ ప్రొసీజర్స్ అయినటువంటి ఆయుర్వేద లాంటి ట్రీట్మెంట్స్ తీసుకున్న తర్వాత అప్పుడు మీరు అప్పుడు కూడా తగ్గలేదు, ఈ వార్నింగ్ సైన్స్ కనబడ్డాయి అని అంటే అప్పుడు సర్జరీకి వెళ్ళాలి. సో సర్జరీ లేకుండా మన దగ్గర ఇప్పటికీ తొమ్మిది లక్షల మందికి ట్రీట్మెంట్ ఇచ్చాము, మూడున్నర లక్షల మందికి స్పైనల్ సర్జరీస్ కూడా అవాయిడ్ చేయగలిగాం. నెక్స్ట్ మీరు అడిగిన క్వశ్చన్, ఈ మధ్య కాలంలో అన్ ఈ యూత్కి కానీ అంటే ఈ ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో వాళ్ళకి ఎందుకు ఈ బ్యాక్ పెయిన్ వస్తుంది అని అంటే ఇదంతా మన life style disease, life style disorder అంటాము బ్యాక్ పెయిన్ని. లైఫ్ స్టైల్ డిజార్డర్ అనేవి రెండు వర్డ్స్ అండి. లైఫ్ స్టైల్ అనేది మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా ఏదైతే ఒక స్టైల్ని అవలంబిస్తామో, అంటే ఎలానైతే కూర్చుంటామో, ఎలానైతే నిలబడతామో, ఎలాగైతే పరిగెడతామో, ఎలాగైతే బ్యాగులు మోస్తామో, ఎలాగైతే డ్రైవింగ్ చేస్తామో, ఇవన్నీ మన బ్యాక్ పెయిన్ మీద, మన స్పైన్ మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటాయి. అంటే మన కూర్చునే పద్ధతి సరిగ్గా లేదు, మన పోస్చర్ అవేర్నెస్ సరిగ్గా లేదు, మనం స్పైన్ ఓరియంటెడ్గా కూర్చోవట్లేము లేదా నిలబడట్లేము అన్నప్పుడు వెనకాలన్న మజిల్స్ ఫస్ట్ వీక్ అయిపోతాయి.
Ninety five percent of back pain is just because of muscular instability అంటారు. అంటే మన మజిల్స్ వీక్ అయిపోతే, ఆ మజిల్స్ వీక్ అయిపోయిన తర్వాత లోపల ఏముంటాయి? వెన్నుముకలు ఉంటాయి, దాని తర్వాత డిస్కులు ఉంటాయి, దాని తర్వాత ఫేసెట్ జాయింట్స్ ఉంటాయి, దాని తర్వాత నరాలు ఉంటాయి, స్పైనల్ నర్వ్స్ ఉంటాయి, అసంఖ్యాకములైనటువంటి నర్వస్ సిస్టమ్ అంతా ఉంటుంది, స్పైనల్ కార్డ్ కూడా ఉంటుంది. ఈ మజిల్స్నే మనము కరెక్ట్గా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయకపోతే, వాటిని పటుత్వంగా ఉండేటట్టు మనము ఎక్సర్సైజ్ ప్యాటర్న్స్ ఇవన్నీ చేసుకోకపోతే, కూర్చునే విధానాలు సరిగ్గా లేకపోతే అది డీప్ రూటెడ్గా వెళ్తుంది, క్రానిక్ బ్యాక్ పెయిన్ లాగా మారిపోతుంది, స్పైనల్ కార్డ్ మీద ప్రెషర్స్ పడుతు పడతాయి అండ్ న్యూరల్ స్టినోసిస్ అనే దానికి కూడా దారితీస్తుంది. నా దగ్గరకు వచ్చిన మొన్న ఒక పేషెంట్ వచ్చారు ఒక two months back. Two mm ఉందండి లోపల కెనాల్ డయామీటర్, నార్మల్గా థర్టీన్ ఎంఎం ఉండాలి, టూ ఎంఎం ఉండింది. వాళ్ళకి ట్రీట్మెంట్ చేశాము. Now he is very happy. కాళ్ళు చేతులు ఫుట్ డ్రాప్ దాకా వెళ్ళారు. అలాంటి కండిషన్ కూడా మళ్ళీ నార్మల్ అయిపోయి తన పనులు తాను చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఏర్పడింది within a span of two months. కాబట్టి దిగులు పడాల్సినటువంటి అవసరం లేదు. రూట్ కాజ్ ఎలిమినేషన్ చేయగలిగితే, మూలాన్ని కనుక ట్రీట్మెంట్ చేయగలిగితే నిదాన పరివర్జనమేవా అర్ధ చికిత్సితం అంటాం. అంటే సగం ట్రీట్మెంట్ ఎప్పుడు జరుగుతుంది? మీ కారణాన్ని కరెక్ట్గా కనుక్కోగలిగినప్పుడు సగం ట్రీట్మెంట్ జరిగిపోతుంది. అలా సగం కరెక్ట్గా కనుక్కోగలిగితే, మూల కారణాన్ని తీసివేస్తే ట్రీట్మెంట్స్ చాలా ఈజీగా సొల్యూషన్స్ తీసుకురావచ్చు.
సార్, ఇనీషియల్గా క్యూర్ అనేది ఈజీ అని చెప్తారు, మరి చాలా కాలంగా ఇయర్స్ టుగెదర్ బాధపడుతున్న వాళ్ళకి కూడా క్యూర్ ఉంటుందా పర్మనెంట్గా?
డెఫినెట్గా ఉంటుందండి. అంటే చాలా కాలంగా ఉంటుంది అని అంటే వాళ్ళు ఏం చేస్తారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు క్రానిక్ బ్యాక్ పెయిన్ తోటి ఉన్నారు, వాళ్ళు వంగరు, కూర్చోరు, నిలబడరు, సరిగ్గా పడుకోరు. పడుకునే పద్ధతి, కూర్చునే పద్ధతి, నిలబడే పద్ధతి, అన్ని పద్ధతులు మార్చేసుకునే ఉంటారు. ఆ మార్చుకున్న పద్ధతులని మళ్ళీ నార్మలైజ్ చేయాలి అని అంటే it takes time. ఆ టైం మనం పేషెంట్ మాకు ఇవ్వగలిగితే, ఆ ఆ టైం కరెక్ట్గా యూటిలైజ్ చేసుకొని హీలింగ్ ప్రాసెస్ని ఇండ్యూస్ చేయగలిగితే కొంతకాలం తర్వాత డెఫినెట్గా నార్మల్సీకి వచ్చేస్తారు.
సార్ కాల్ ఉన్నారు సార్, వారితో మాట్లాడదాం. తిరుపతి నుండి ఉదయ్ కుమార్ గారు, నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్ నమస్కారం అండి.
సార్, ఈ మాట నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ వర్క్ చేస్తాను సార్. నా సమస్య ఏమంటే నైట్ డ్యూటీ చేసేటప్పుడు బ్యాక్ పెయిన్ ఎక్కువ అయిపోతుంది.
ఏం పని చేస్తారు?
Software sir.
Software, night డ్యూటీలు చేస్తారు.
అవును సార్, అవును సార్. కూర్చొనే ఉంటాం కాబట్టి నిద్రపోయేప్పుడు కూడా ఎక్కువగా బ్యాక్ పెయిన్ ఎక్కువ అయిపోతుంది. అందుకనేసి మంచి ప్రోటీన్ తీసుకుంటే కూడా అదే సమస్య, ఈ బ్యాక్ ఎక్కువ బ్యాక్ పెయిన్, దానివల్ల చాలా సమస్యలు అయిపోతుంది.
మరి ఏమన్నా టెస్టులు చేశారా? ఏమన్నా డాక్టర్లను కలిసారా? ఎట్లా
ఒకసారి కన్సల్ట్ అయ్యాను సార్.
ఏమన్నారు?
వచ్చాను.
ఎక్స్రేలు, ఎంఆర్ఐలు ఏమైనా తీసారా?
ఏం లేదు సార్, వాళ్ళు ఏదో ట్యాబ్లెట్లు మాత్రం ఇచ్చారు, యూజ్ చేయండి అన్నారు, మార్నింగ్ ఈవినింగ్. అది ఏమి రిజల్ట్ లేదు.
సార్ మరి మీరు మీరు క్వశ్చన్లోనే ఆన్సర్ ఉందండి.
చేస్తానే ఉన్నాను.
రాత్రులు ఒకటి స్లీప్ని డిస్టర్బ్ చేస్తే బ్యాక్ పెయిన్ వస్తుంది, రెండు కంటిన్యూస్గా కూర్చొని ఉంటే బ్యాక్ పెయిన్ వస్తుంది, మూడు సర్కేడియన్ రిథమ్ని అంటే రాత్రిపూట పడుకోవాలి, పొద్దుటిపూట మేలుకుతోని ఉండాలి, ఆ సర్కేడియన్ రిథమ్ని మీరు దెబ్బతీస్తే బ్యాక్ పెయిన్ వస్తుంది. నార్మల్గా ఏమవుతుందంటే పడుకొని ఉన్నప్పుడు మన డిస్క్లోకి పోషణ అనేది జరుగుతుంది. అంటే రాత్రిళ్ళు మాత్రమే మన డిస్కులు రీజూనేట్ అవుతాయి. పడుకున్నప్పుడు మనము నార్మల్ కన్నా ఒక ఇంచు పొడుగా పొడుగుగా ఉంటాం. పొద్దున్న లేచేసరికి మళ్ళీ పొట్టిగా అయిపోతూ ఉంటాం. ఎందుకు అని అంటే ఆ డిస్కులు బల్జ్ అయిపోతూ ఉంటాయి. డిస్కులు న్యూట్రిషన్ సరిగ్గా అందుతుంది, డిఫ్యూజన్ ఆస్మాసిస్ ద్వారా లోపలికి న్యూట్రిషన్ వెళ్తుంది అనమాట ఈ డిస్క్లోకి. అలా మీరు ఛాన్సే ఇవ్వట్లేరు, దానికి పడుకోవట్లేరు, దానికి కరెక్ట్గా న్యూట్రిషనే ఇవ్వట్లేరు, దానికి తోడు గంటల కొద్దీ కూర్చుంటూ ఉన్నారు, కూర్చొనే పడుకుంటున్నారు. కాబట్టి స్పైన్ని మీరు డ్యామేజ్ చేస్తూనే ఉన్నారు. ఓన్లీ మందులు వేసుకోవడం వల్ల తగ్గిపోయేది కాదండి, పూర్తిగా సిస్టమ్ని మార్చాలి. సిస్టమ్ అంటే ఆహారం, నిద్ర, బ్రహ్మచర్యం అని మూడు త్రి త్రయూప స్తంభాలు అంటారు. ఆహారం సరిగ్గా తీసుకోవాలి, నిద్ర సరిగ్గా ఉండాలి, బ్రహ్మచర్యం సరిగ్గా పాటించాలి, వ్యాయామం సరిగ్గా చేయాలి. ఈ నాలుగు పనులు సరిగ్గా చేస్తే లైఫ్ అనేది ఎప్పటికీ చాలా నార్మల్గా ఉంటుంది. మీ స్పైన్ అనేది ఇంకా చాలా ఫౌండేషనల్గా చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది. ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, zero four zero four seven seventeen eighteen nineteen అనే నెంబర్కి అపాయింట్మెంట్ తీసుకొని రండి. డెఫినెట్గా సొల్యూషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేద్దామండి.
యా అండి, కానీ ఇది చాలామంది సమస్య అండి. కాలర్ అడిగినట్టు ఈ మధ్యకాలంలో చాలామందికి నైట్ షిఫ్ట్లే ఉంటాయి. మరి వాళ్ళు ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారా? ఎనీ ఫీల్డ్ నైట్ షిఫ్ట్లే.
ఒకటే నైట్ షిఫ్ట్ ఉన్నంత మాత్రంలో సి పడుకునే టైం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, నా దగ్గరికి ఒక ఒక చిన్న జాబ్ ఓపెనింగ్ చేశాం. ఆయన నైట్ జాబ్ నైట్ జాబ్ చేస్తాడంట. ఎట్ the same time నా దగ్గరకు వచ్చి డే జాబ్ కూడా చేస్తాడట. అంటే ఇప్పుడు యంగ్గా ఉన్నారండి, twenty five years twenty six years age ఉంది. ఇప్పుడు మార్నింగ్ చేస్తారు, నైట్ చేస్తారు. మరి పడుకునేది ఎప్పుడు? పడుకోవడం అంటే ఏంటి? అది నిద్ర అనేది విష్ణు మాయ అంటారు. ఆ విష్ణు మాయ ఎందుకోసము? రిప్లెనిష్ కావడం కోసం. అంటే బాడీ కొన్ని బ్రెయిన్లో మీరు రోజంతట్లో మీరు చూసే ఇన్స్టాగ్రామ్ రీల్సే కానివ్వండి, మీరు చూసే టీవీలే కానివ్వండి, స్క్రోల్ అయ్యే చే చేసేవన్నీ కానివ్వండి, కొన్ని వేల లక్షల ఫోటోలు తీస్తుందండి మన బ్రెయిన్. కానీ దాంట్లో అవసరం ఉన్నాయి ఒక పదో పదిహేను మాత్రమే స్టోర్ చేసుకుంటుంది. అంటే మిగతాదంతా అదంతా చెత్తబుట్టలో వేయాలి. ఆ చెత్తబుట్టలో వేసే కార్యక్రమం నైట్ పడుకున్నప్పుడే జరుగుతుంది. అలా స్పైన్ రిప్లెనిష్ కావడానికి కూడా నైట్ స్లీప్ అనేది అవసరం. ఒకవేళ నైట్ పడుకోవట్లేరు, దాన్ని మీరు మార్నింగ్ అన్నా పడుకోవాలి. ఆ six hours to seven hours sleep అన్నా మీరు కంపల్సరీ ఉండాలి. అది లేకుండా నేను నైట్ జాబ్ చేస్తాను, మార్నింగ్ కూడా పిల్లల్ని జా పిల్లల్ని డ్రాప్ చేస్తాను, ఇంకొక జాబ్ చేస్తాను, ఇంకేదో చేస్తాను అని మనం ఓన్లీ రెండు గంటలు మూడు గంటలే పండుకుంటున్నారు అనుకోండి, స్పైనల్ ప్రాబ్లమే కాదు, రేపు పొద్దున డిప్రెషన్ దాకా రావచ్చు, సూసైడల్ టెండెన్సీ దాకా రావచ్చు, బ్రెయిన్ ప్రాబ్లమ్స్ రావచ్చు, డిమెన్షియా రావచ్చు, మోటార్ న్యూరాన్ డిసీజ్ రావచ్చు. ఇలా ఒకటి కాదు, న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి.
స్లీప్ సైకిల్ డిస్టర్బ్ చేస్తే.
ఎస్,
ఓ my caller ఉన్నారు సార్, వారితో మాట్లాడదాం. సంగారెడ్డి నుండి సంగమేశ్వర్ రెడ్డి గారు, నమస్తే అండి.
నమస్కారం మేడం.
నమస్కారం అండి, చెప్పండి.
నమస్కారం సార్, మా బాబు పేరు కార్తిక్ రెడ్డి అండి.
ఓకే
ఎంఆర్ఐ కూడా తీ తీసినాము ఆ బాబుకి.
ఓకే, ఎంత age?
Age twenty sir.
Okay, ఏమైంది?
ఆ ఎడమ భుజంలో బాల్ ఉంటుంది కదండి, ఆ బాల్ ఫ్రీగా అనిపిస్తుంది, ఇట్లా ఊగుతుంది.
అవును. ఓకే
ఈ భుజం మొత్తం వెనక బ్యాక్ సైడ్లో మొత్తం ఇట్లా వాపు వచ్చినట్టు అవుతుంది. పండుకొని వజన్గా తొక్కమంటాడు.
ఓకే,
అయితే చిన్నపాటి ఆపరేషన్ చేయాలని డాక్టర్లు అన్నారు.
అంటే ఈ భుజం భుజం బయటకు వచ్చేస్తుందా?
లే బయటికి ఏం లేదు సార్, ఇది లోపల బాల్ ఉంటుంది కదా, ఆ బాల్ అనేది ఫ్రీగా అనిపిస్తున్నది, చెయ్యి ఇలా వెయిట్ ఏమనిపించదు.
అవును. ఏమన్నారు అంటే లోపల ఏమన్నా సిస్ట్ ఉంది, బేకర్స్ సిస్ట్ అట్లా ఏమన్నా ఉంది, బేయర్స్ సిస్ట్ ఏమన్నా ఉంది అని చెప్పారా?
కొద్దిగా ఆపరేషన్ చేస్తే సెట్ అవుతుంది అని అంటున్నారు సార్. అయితే ఆపరేషన్ చేస్తే బై.
చూడ అంటే ఆయన ఎంఆర్ఐ రిపోర్ట్ చూడాలండి, ఆయనను కూడా చూడాలి, దాని తర్వాతనే డిసైడ్ చేయొచ్చు. ఎందుకంటే దీంట్లో చాలా ఉంటాయి. ఒకటి అడ్హెసివ్ క్యాప్సులైటిస్ అని ఉంటుంది, ఫ్రోజన్ షోల్డర్ అని ఉంటుంది, బేయర్ సిస్ట్ అని ఉంటాయి. దాంట్లో ఏమున్నాయి, ప్రాబ్లం ఎక్కడుంది అనేది చూడాలి. ఆయుర్వేదంలో అపబాహుక వాతం అంటాము, ఆ వాతం పెరగడం వల్ల ఇదంతా వస్తుంది. సో నిజానికి ఆపరేషన్ అవసరమా లేకపోతే ఆపరేషన్ లేకుండా మేమేమన్నా మీకు హెల్ప్ చేయగలుగుతామా అనేది బాబుని చూస్తే కానీ మనం చెప్పడానికి లేదండి. ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్ కాల్ చేయండి, zero four zero four nine seventeen eighteen nineteen అనే నెంబర్కి కాల్ చేయండి. అపాయింట్మెంట్ తీసుకొని ఒకసారి రావడానికి ప్రయత్నం చేయండి. ఆయన రిపోర్ట్స్ చూసి ఆయనను చూసి వెంటనే చెప్పేస్తాం అది సర్జికల్ కేసా లేకపోతే సర్జరీ లేకుండా మేమైనా చేయగలుగుతామా, చేస్తే ఎన్ని రోజులలో తగ్గుతుంది, ఏం సంగతి అదంతా కూడా డీటెయిల్డ్గా మాట్లాడతామండి ఫస్ట్ కన్సల్టేషన్లోనే.
యా, ఆయుర్వేదం ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి? ఒక పేషెంట్ సివియర్ పెయిన్తో వచ్చినప్పుడు ఎలా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు?
ఒకటండి, అంటే ట్రీట్మెంట్ సివియారిటీని బట్టే ఉంటుంది. కాకపోతే ఇప్పుడున్నటువంటి లేటెస్ట్ మార్కెట్ ట్రెండ్ ఏంటంటే ఎంఆర్ఐలో ఎంత సివియర్గా ఉంది, ఎక్స్రేలో ఎంత సివియర్గా ఉంది అని ఎక్స్రేకి ఎంఆర్ఐకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. కాకపోతే మా దగ్గర ఫస్ట్ పేషెంట్ ఇంపార్టెంట్. అందుకే ఆయుర్వేదంలో బేసిక్ బాడీ కాన్స్టిట్యూషన్ అంటారు, అంటే ప్రకృతి అంటాం, శరీర ధర్మం అంటాం. ఇది పుట్టుకతో వచ్చేటువంటి శరీర ధర్మం. దాంట్లో ఏడు రకాల ప్రకృతులు ఉంటాయి. దాని గురించి నేను ఇప్పుడు మాట్లాడను. కాకపోతే వాతపిత్త కఫ అని త్రీ టైప్స్ ఉంటాయి. దాంట్లో ఏ టైపు ఆ శరీర ధర్మం కలిగి ఉన్నారు అనేది బేసిక్గా మేము అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అది అర్థం చేసుకున్నాక వ్యాధి తీవ్రతను కూడా అర్థం చేసుకుంటాం. లక్షణాలు ఏం కనబడుతున్నాయి, ఆ లక్షణాలకి ఎంఆర్ఐకి ఏమన్నా పొంతన ఉందా లేదా, కాజ్ అండ్ ఎఫెక్ట్ ఉందా లేదా. ఎందుకు అనంటే ఎంఆర్ఐలో కనబడేదంతా నిజం కాదండి, ఎక్స్రేలో కనబడేదంతా నిజం కాదు. రాబర్ట్ డి బోయో అనే ఒక న్యూరో న్యూరో సైంటిస్ట్ ప్రకారం పదిహేను వందల ఎక్స్రేలు చేస్తే ఒక ఎక్స్రే కరెక్ట్ వస్తుంది. అండ్ ఎంఆర్ఐలలో seventy five percent of M R Is are wrong. ఎందుకంటే ఎంఆర్ఐలో చాలా ఎక్కువగా ప్రాబ్లం ఉన్నట్టు కనబడవచ్చు, పేషెంట్కి అసలు లక్షణాలే కనబడకపోవచ్చు. ఎంఆర్ఐలో అసలు ఏమీ లేనట్టు కనబడవచ్చు, పేషెంట్కి బోలెడంత లక్షణాలు అంటే చాలా ఎక్కువ లక్షణాలు కనబడవచ్చు. కాబట్టి కాజ్ అండ్ ఎఫెక్ట్ సిమిలర్గా ఉండవు. కాకపోతే లక్షణాలు ఏంటి, ఏ స్టేజ్లో ఉన్నారు, ఏ ధాతు లెవెల్లో ప్రాబ్లం స్టార్ట్ అయింది అనేది మేము అసెస్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. దాని తర్వాత సంప్రాప్తి విఘటనము అంటాం. దీన్ని అంతా బ్రేక్ డౌన్ చేసేసి ఆయనకి ఏ వాతం ఎక్కువ ఉంది, ఏ పిత్తం ఎక్కువ ఉంది, ఏ కఫం ఎక్కువ ఉంది అనే దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టే ఇప్పటికీ తొమ్మిది లక్షల మందికి వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఇవ్వగలిగాము సక్సెస్ఫుల్గా. And at the same time మూడున్నర లక్షల మందికి స్పైనల్ సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాం. స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేసుకోవచ్చు, zero four zero four seven four nine seventeen eighteen nineteen అనే నెంబర్కి అపాయింట్మెంట్ తీసుకొని రావచ్చు. సో మీకు ఎవరన్నా సర్జరీ చెప్పబడితే సర్జరీని అవాయిడ్ చేయాలనుకుంటే మా దగ్గరికి రావచ్చు. లేదా లక్షణంగానే ఉంది వ్యాధి, ముందుకు తీసుకువెళ్ళాలని ఇష్టం లేదు, వ్యాధి రూపంలోకి తీసుకువెళ్ళాలని లేదు, అప్పుడు కూడా మా దగ్గరికి రావచ్చు. లేదా ఆరోగ్యంగా ఉన్నారు, ఇంకా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనుకుంటున్నారు, స్పైనల్ హెల్త్ని ఇంకా మెరుగుపరుచుకోవాలనుకుంటున్నారు, డెఫినెట్గా మేము హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, చాలామంది కేరళకి వెళ్ళి అక్కడ ఆయుర్వేదం ట్రీట్మెంట్ తీసుకుంటారు. లోకల్గా అయితే ఇంగ్లీష్ మెడిసిన్ ఆ డాక్టర్ల దగ్గరికే వెళ్తారు. ఇక్కడ లోకల్గా ఒక మంచి హాస్పిటల్ని చూస్ చేసుకోవడం అనేది టాస్క్. మంచి డాక్టర్ దగ్గరికి అప్రోచ్ అవ్వడం కూడా చాలా పెద్ద టాస్క్. ఎలా రికగ్నైజ్ చేయాలంటారు? ఆయుర్వేదంలో సొల్యూషన్ ఉంది, ట్రీట్మెంట్స్ ఎఫెక్టివ్గా పనిచేస్తాయని అందరూ చెప్తారు, బట్ ఎలా ఎలా చూస్ చేసుకోవాలి?
మ్యామ్, చూస్ చేయాలి అని అంటే క్రెడెన్షియల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. నేను చూస్ చేసుకోవాలి. ఇప్పుడు సింపుల్ అండి, మీరు ఒక చిన్న షూ కొనాలనుకోండి, ఒక షర్టే కొనాలనుకోండి, అమెజాన్లోకి వెళ్ళి మీరు రేటింగ్స్ చూస్తారు ఫస్ట్, లేదు వాడి క్రెడెన్షియల్స్, క్రెడిబిలిటీస్ చూస్తారు. మా క్రెడిబిలిటీస్ చెప్తాను అంటే మా దగ్గరికే ఎందుకు రావాలి అని స్పెసిఫిక్గా చెప్పాలి అని అంటే, మేము లాస్ట్ జూలైకి twenty six years of establishment, అంటే ఇరవై ఆరు సంవత్సరాల experience and expertise super speciality spinal కేర్లో ఉంది. ఇరవై ఆరు సంవత్సరాలు ఒకటే విషయం గురించి ఎక్కువగా ట్రీట్మెంట్స్ చేస్తున్నాము అని అంటే దాంట్లో ఎంతో కొంత ఎక్స్పర్టైజ్ ఉంటుంది అనే అర్థం. రెండో పాయింట్ ఏంటంటే మేము ఎంతమందికి ట్రీట్మెంట్ ఇచ్చాము అనేది కూడా ఇంపార్టెంట్. మీరు అన్నారు కేరళ వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అని, అక్కడ ఫెయిల్ అయిన వాళ్ళందరూ మా దగ్గరికి వస్తున్నారు.
అంటే
And I have patients from one forty nine countries అండి. అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చి వాళ్ళు హోటల్స్లలో ఉండి వాళ్ళ రిలేటివ్స్ దగ్గర ఉండి మా దగ్గర ట్రీట్మెంట్స్ తీసుకొని వెళ్ళిన వాళ్ళు ఉంటారు. Last six months back one nought seven year old Australia నుంచి ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని మొత్తం వంగిపోయిన లేడీ డాక్టరు, అలోపతి డాక్టర్, మొత్తం వంగిపోయిన లేడీ మా దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని స్ట్రైట్ అయిపోయి వెళ్ళిపోయింది. ఇప్పుడు హ్యాపీగా ఉంది. అంటే చూజ్ ఎలా చేసుకోవాలి అని అంటే క్రెడిబిలిటీస్ అండ్ క్రెడెన్షియల్స్ ఇంపార్టెంట్ అండి. నాకు ఐదు బ్రాంచెస్ ఉన్నాయి హైదరాబాద్లో, నారాయణగూడ, తార్నాక, బంజారా హిల్స్లో ఉన్నాయి, విజయవాడ, కర్నూలులో కూడా ఉన్నాయి. ఇంకా ఎక్స్పాండ్ చేయాలని కూడా అనుకుంటున్నాము. ఆన్లైన్ కన్సల్టేషన్ కూడా మేము చేస్తూ ఉంటాం. At the same time only spinal కేరే కాదు, మిగతా మల్టీ స్పెషాలిటీ ట్రీట్మెంట్స్ కూడా చేస్తాం. లక్షకు పైగా నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ అవాయిడ్ చేసాం. అండ్ ఐదు లక్షలకు పైగా సోరియాసిస్ పేషెంట్స్కి ట్రీట్ చేసాం. లక్షకు పైగా ఐబిఎస్ ఐబిడి పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇచ్చాం. ప పదిహేను వేలకు పైగా ఆటిజం పేషెంట్స్కి కూడా ట్రీట్మెంట్ ఇచ్చాం. సో ఇలా ఒక్క పే ఒక్క ట్రీట్మెంట్ అని కాదండి, ఓవరాల్ కాంప్రిహెన్సివ్ ట్రీట్మెంట్ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్తో చాలామందికి బాగు చేశాము. అండ్ పేషెంట్స్కి కూడా ఎవరైనా చూడాలి అని అంటే మా క్రెడిబిలిటీ క్రెడిబిలిటీస్ చూసి మిగతా వాళ్ళ క్రెడిబిలిటీస్ కూడా కరెక్ట్గా బేరీజ్ వేసుకొని అప్పుడే రావాలి.
ఎస్ సార్, ఒకసారి ట్రీట్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ రికర్ అవ్వకుండా ఉండాలంటే వాళ్ళు ఎ- ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఒకటండి, అంటే సి మీరు అడిగిన పాయింట్ చాలా కరెక్ట్ పాయింట్. ట్రీట్మెంట్ చేసేసాము, అయిపోయింది, డాక్టర్ పని అయిపోయింది, నా పని అయిపోయింది అని అనుకుంటే ఎప్పటికీ సొల్యూషన్ రాదు. నగరీ నగరస్యేవ రథస్యేవ రథే సది స్వశరీరస్య మేధావి కృత్వేష వహితో భవేత్ అంటారు. అంటే నగర పాలకుడు నగరాన్ని ఏ విధంగా పాలిస్తాడో, రథ సాధకుడు రథాన్ని ఏ విధంగానైతే కాపాడుకుంటాడో, స్వశరీరస్య మేధావి అంటే ఎవరి శరీరాన్ని వాడే కాపాడుకోవాలి, మేధావి అయినటువంటి మనమే కాపాడుకోవాలి, ఎవరికి వాళ్ళే కాపాడుకోవాలి. ఎలా కాపాడుకోవాలి? సింపుల్ అండి. డీల్స్ ఫ్రేమ్వర్క్ అనే ఒక ఫ్రేమ్వర్క్ క్రియేట్ చేసాం. డి అంటే డైట్ మేనేజ్మెంట్, ఈ అంటే ఎక్సర్సైజ్ మేనేజ్మెంట్, ఏ అంటే art of posture management, L అంటే లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్, ఎస్ అంటే స్ట్రెస్ మేనేజ్మెంట్ లేదా స్లీప్ మేనేజ్మెంట్. ఇవన్నీ కరెక్ట్గా పాటిస్తే, ఇది రోగం వచ్చిన వాళ్ళే అంటే వెన్నునొప్పి వచ్చిన వాళ్ళే పాటించాలని కాదండి, నొప్పి రాకూడదు, వేరే వ్యాధి ఏది కూడా రాకూడదు, నేను ఎప్పటికీ ఆరోగ్యంగా ఉండాలి, జీవించినంత కాలం నేను హ్యాపీగా ఎవరి మీద ఇబ్బంది లేకుండా జీవించాలి అని అనుకునే వాళ్ళు ఈ డీల్స్ ఫ్రేమ్వర్క్ పాటించాల్సిందే. డీల్స్ ఫ్రేమ్వర్క్ పాటించాల్సిందే అంటే కరెక్ట్గా పడుకోవాలి, కరెక్ట్గా తినాలి, కరెక్ట్గా లేవాలి, ఎక్సర్సైజ్ చేసుకోవాలి. మీ పొద్దున్నుంచి రాత్రి దాకా మీకోసం ఏర్పాటు చేసిన జీవన విధానాన్ని కరెక్ట్గా మీరు పాటించేటువంటి ప్రయత్నం చేయాలి. దీంట్లో there are no options. ఈ ఆప్షన్స్ తీసుకుంటే ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. ఆప్షన్స్ లేకుండా మీకోసం ఒక గంట కేటాయించుకోవడం పెద్ద కష్టమేం కాదండి.
ఎస్
ఆ గంట కేటాయించుకుంటే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంత పెద్ద పెద్ద సర్జరీలు చేయించుకోవాల్సిన అవసరం లేదు. నా దగ్గరికి మొన్న ఒక పేషెంట్ వచ్చాడు, సర్జరీ చేయించుకున్నాడు, కాలు పడిపోయింది, ఫుట్ డ్రాప్ వచ్చింది. సో దానికి ఇప్పుడు మీ దగ్గర ట్రీట్మెంట్ ఉందా అని నా దగ్గరికి వచ్చారు. ట్రీట్మెంట్ ఉంది, చేస్తున్నాము, కానీ అంత దాకా ఎందుకు తెచ్చుకోవడం? అది ముందే మనము జాగ్రత్తలు వహిస్తే correct exercise patterns, diet, nutrition అని స్ట్రెస్ మేనేజ్మెంట్ సరిగ్గా తీసుకుంటే, స్లీప్ మేనేజ్మెంట్ సరిగ్గా తీసుకుంటే అసలు ప్రాబ్లమ్సే రావు కదా.
యా, ఎందుకు సర్జరీ తర్వాత ఇంకొక ఆర్గన్ మీద ఎఫెక్ట్ చూపించింది అంటారు?
డెఫినెట్గా ఉంటాయండి surgery. There is no risk free surgery అండి. కంపల్సరీగా ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. అంటే ఆ డాక్టర్ని బట్టి వస్తుందా రాదా అని కాదు. Surgery is a risk surgery. ఎప్పుడైనా సర్జరీ అనేది రిస్కే. That too spinal surgery is a more riskier problem.
Sir, వెన్ను నొప్పి కానీ లేదంటే మెడ నొప్పి కానీ రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు? మీరు ఎంతోమంది పేషెంట్స్ని చూసుంటారు, వాళ్ళు చేసిన తప్పులేంటి, మేము అవాయిడ్ చేయాల్సినవి ఏంటి రాకుండా ఉండాలంటే?
ఒకటేనంటే సింపుల్, హితాహార విహారాణం సదాచార నిషేవనాం లోకద్వయ వ్యపేక్షానాం జీవితం అమృతాయతే అంటాం. హితకరమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి, హితకరమైనటువంటి ఎన్విరాన్మెంట్లో ఉండాలి. అంటే మీ కూర్చునే తత్వం, నిలబడే తత్వం, పడుకునే తత్వం ఇదంతా సరిగ్గా ఉండాలి. హితకరమైనటువంటి మీరు ఏంటంటే స్పిరిచువాలిటీ కూడా కలిగి ఉండాలి. ఇవన్నీ సరిగ్గా ఉన్నాయనుకోండి, ఆటోమేటికలీ జీవితం అమృతాయతే. అంటే ఎప్పటికీ మీరు పుణ్యంగా, పురుషార్థంగా, హ్యాపీగా కూడా జీవించవచ్చు, ఆరోగ్యంగా కూడా జీవించవచ్చు.
Right sir, thank you so much for joining అండి.
Thank you అండి.
వెన్ను నొప్పి అలానే మెడ నొప్పి రాకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు, అలానే ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి వివరించినందుకు.
Thank you so much అండి.
ఇది ఇవాల్టి Life Line. చూస్తూనే ఉండండి TV nine.